యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయన మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పరిశుద్ధ సిలువ విజయోత్సవమును ఘనముగా జరుపుకుంటూ ఉన్నాము. ఈ పండుగ క్రీస్తు సిలువను మహిమపరచడానికి, ఆ సిలువ మార్గములో ప్రయాణించడానికి, మన సిలువను విశ్వాసముతో మోయడానికి మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. ఎందుకంటే సిలువలో మహిమ ఉంది, సిలువలో ఊరట ఉంది, సిలువలో రక్షణ ఉంది, సిలువలో సంతోషముంది, సిలువలో ఉత్థానముంది, సిలువలో నిత్య జీవము ఉంది. ఈ సిలువ దేవుని ప్రేమకు చిహ్నము, మన రక్షణ యొక్క మార్గము. ఈ పండుగ నాడు సిలువ చరిత్రను, దాని పునరావిష్కరణను స్మరించుకుంటాం. సిలువను కేవలము బాధ యొక్క చిహ్నముగా కాకుండా క్రీస్తు త్యాగ ప్రేమ యొక్క సజీవ వాస్తవముగా స్వీకరిస్తాం. మోషే ఎడారిలో ఎట్లు కంచు సర్పమును ఎత్తెనో, ఆయనను విశ్వసించు ప్రతి వాడును నిత్య జీవము పొందుటకు అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెనని యోహాను సువార్త మూడో అధ్యాయములో మనము చదువుతూ ఉన్నాము. సిలువ ద్వారా మట్టి జీవితము మహిమ జీవితముగా మారింది. సిలువ ద్వారా నశించు శరీరము అమరమైన జీవములో ప్రవేశిస్తుంది. అంత మహత్యము గల సిలువను గౌరవించాలి, సిలువను మహిమపరచాలి, సిలువ మహత్యమును కొనియాడాలి. ఆ సిలువను మహిమపరచాలంటే ఒక్కటే మార్గం, సిలువను గుండెలపైన ధరించడము కాదు, గుండెల్లో స్మరించాలి. ఓ సిలువ, మా రక్షణ చిహ్నమా, నిన్ను అంటి పెట్టుకొని ఉండేలా మమ్ము దీవించుము. ఆమేన్.